వీటన్నింటినీ కూడా భయపడే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీసు వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసి ప్రజల రక్షణ కోసము, శాంతి భద్రతలను కాపాడడం కోసము, నేరాలను అరికట్టడం కోసం కాకుండా పోలీసు వ్యవస్థని వీళ్ళ యొక్క దోపిడీకి రక్షణగా పెట్టుకోవడానికి కోసం ప్రయత్నం చేస్తోంది. ఇది చాలా సిగ్గుమాలిన చర్య. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీనికి సమాధానం చెప్పాలి. ఈరోజు మత్స్యకారులకు అన్యాయం జరుగుతున్నప్పుడు, రైతులకు అన్యాయం జరుగుతున్నప్పుడు వాళ్ళకు అండగా నిలబడే నైతిక హక్కు నాకుంది. రాజ్యాంగం ఆ హక్కు కల్పించింది. అయినప్పటికీ కూడా దౌర్జన్యంగా నన్ను నిలువరించడానికి ప్రయత్నం చేస్తే గత వారము రాజమండ్రిలో నన్ను నిర్బంధించారు. ఆ తర్వాత నేను హైకోర్టును ఆశ్రయించి హైకోర్టు నుండి స్పష్టమైన ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా ఈ రోజు కూడా నన్ను దౌర్జన్యంగా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు మత్స్యకారులకు అన్యాయం జరుగుతుంటే వారికి రక్షణగా ఉండాల్సిన పోలీస్ వ్యవస్థ అధికార పార్టీ చేసే దోపిడీకి అండగా నిలబడ్డము చాలా సిగ్గుచేటు. వీటన్నింటిపైన కూడా ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాను. ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మత్స్యకారులకు న్యాయం చేసేంత వరకు BCY party పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు పోలీస్ వ్యవస్థ నిజంగా ఇంత నీచమైన రాజకీయం చేయడం చూస్తుంటే చాలా బాధాకరమైన అంశము. నా అనుచరులు కానీ నా సిబ్బంది కానీ ఎవ్వరూ మహిళలు లేనప్పటికీ కూడా పదుల సంఖ్యలో మహిళా సిబ్బందిని తీసుకొని వచ్చి పోలీసులు వాళ్ళను అడ్డం పెట్టుకొని నా పైన మా వాళ్ళ పైన తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నింటినీ కూడా గౌరవ హైకోర్టు దృష్టికి తీసుకెళ్లి వీళ్లకు చట్టపరమైన చర్యలు తీసుకునే కార్యక్రమం అయితే మాత్రం ఖచ్చితంగా చేస్తాం.
అందరూ వచ్చిన అందరూ పోలీసులు అంటారు, ఎవరికి కూడా బ్యాడ్జీలు లేవని చెప్తున్నారు.
అది కూడా అనుమానాస్పదమే. ఎందుకంటే చాలా మందికి వాళ్ళకి సంబంధించిన గుర్తింపు కార్డులు కానీ బ్యాడ్జీలు కానీ తీసేసి ఈరోజు ఒక రౌడీయిజం చేయడానికో దౌర్జన్యం చేయడానికో వచ్చినట్టుగా ఉంది తప్ప వాళ్ళు డ్యూటీ చేయడానికి వచ్చినట్టయితే మాత్రం లేదు. అది మరి అందరూ కూడా గమనిస్తున్నారు.
సార్ బ్యాచ్లు చూడండి సార్, ఒక్కరికి కూడా బ్యాచ్లు లేవు సార్. ఒకసారి వీడియో కవర్ చేసుకుంటారు. అందులో ఒక్కరికైనా బ్యాచ్లు ఉన్నాయేమో చూడండి సార్, ఒక్కరికే కూడా బ్యాచ్లు లేవు. వాళ్ళు పోలీసులా లేకపోతే ఎవరో మీరు
మీరు గౌరవిస్తారా చట్టాన్ని? యూనిఫామ్ అయితే సరిపోదండి, బ్యాచ్ కూడా ఉండాలా, బ్యాచ్ ఉండాలా. మమ్మల్ని క్వశ్చన్ చేసే ముందు మీ దగ్గర ఉండాలా. అన్నీ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయని మీరు చూపించండి, ముందు మీరు చూపించండి అని అడగండి.
ఇందులో ఒక్కరికి కూడా బ్యాచ్ లేదు. బ్యాచ్ లేకుండా డ్యూటీలు చేస్తున్నారు పోలీసులు. లేకపోతే ఎవరు పేపర్ సార్? పోలీసా మీరు? పోలీసా? బ్యాచ్ కూడా లేదు పోలీసులా మీరు?
ఎవరికీ లేదు బ్యాడ్జీలు.
ఒక్కరికి లేదు పోలీసులకి, ఒక్క పోలీసుకి కూడా బ్యాచ్ లేదు. మీరు పోలీసులా లేకపోతే ఎవరు? ఒక్కరికైనా సరే ఒక్కరికి కూడా బ్యాచ్ లేవు. ఒక్కరికి కూడా బ్యాచ్ లేవు ఇందులో.
చూడండి, ఒక్కరికి కూడా బ్యాచ్ లేవు. చూడండి ఒకసారి సార్, బ్యాచ్ చూడండి, ఒక్కరికి కూడా బ్యాచ్ లేవు.
నేను పుంగనూరుకి ఫ్లైట్ లేదన్నా.
ఒక్కరికి కూడా బ్యాచ్ లేవు.
మీ ముఖ్యమంత్రి గారిని పుంగనూరులో ఎయిర్పోర్ట్ కట్టించమని చెప్పండి, నేను ఫ్లైట్ లో వెళ్తాను. మీరు నేను ఎలా వెళ్ళాలో మీరు డైరెక్షన్ ఇవ్వకూడదన్నా. నేను ఎలా వెళ్ళాలో మీరు డైరెక్షన్
ఒక్క పోలీసుకి కూడా బ్యాచ్ లేదు. ఒక్క పోలీస్కి, కనీసం ఒక్క పోలీస్కి బ్యాచ్ లేదు.
2 నిమిషాలు అన్నారు, 10 నిమిషాలు అన్నారు. నేను రీషెడ్యూల్ చేశాను. ఆ గ్రామానికి వెళ్ళడం లేదన్నాను. ఆ గ్రామానికి వెళ్ళడం లేదన్నాను.
రూమ్ లో కూర్చో మాట్లాడండి, చూసుకో ఏమొస్తుంది సార్. ఒక్క నిమిషం సార్,
నేను అర్ధగంట వెయిట్ చేశాను.
సార్ రూమ్ లో సార్తో మాట్లాడండి సార్.
మీరు అడిగారు, అర్ధగంట వెయిట్ చేశాను నేను. నేను రీషెడ్యూల్ చేశాను.
రూమ్ లో కూర్చో మాట్లాడండి. రూమ్ అడుగుకోండి, రూమ్ అడుగుకోండి, కూర్చో మాట్లాడండి.
మాట్లాడండి అన్న.